జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండింటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వాళ్ళకి, ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసంలో పెద్దగా ఏ గ్రహము కూడా యోగించట్లేదండి. కాస్త మిశ్ర ఫలితాలే గోచరిస్తున్నాయి. అర్ధాష్టమ రాహు, పంచమ స్థానంలో శని, పైగా వక్రించబోతున్నారు జూలై 13వ తేదీ తర్వాత. అష్టమ గురువు, సప్తమ స్థానంలో శుక్రుడి ఒక సంచారము, నవమ స్థానంలో సూర్య బుధులు, అష్టమ స్థానంలో సూర్యుడు జూలై 15వ తేదీ తర్వాత ఆయన నవమానికి మారబోతున్నారు. దశమ స్థానంలో ఈ ఒక కుజ కేతువులు. ఇలా గోచారంలో కొంచెం పాజిటివ్నెస్ తక్కువగా ఉంటుంది.
వృశ్చిక రాశి వాళ్ళు చూడండి, ఈ పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు ఎలాంటి ఒక ఫలితాలు ఇస్తాడు అంటే, నేను నెల నెల కష్టపడుతున్నాను, నెలకి 15,000 లేదా 20,000 25,000 మాత్రమే సంపాదిస్తున్నాను. ఇంత కష్టపడినా నేను ఇంతే కదా సంపాదిస్తూ ఉండేది, ఏదో ఒకటి కొత్తగా ఏదో ఒకటి ఎక్కువ చేసి ఎక్కువ అంటే ఏదో ఒకటి చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఒక థాట్ మీకు ఇస్తాడు. అంటే జూదాడము, బెట్టింగ్లు ఆడడము, షేర్ మార్కెట్లో తెలియకుండా బ్లైండ్గా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటిది, అలాంటి ఆలోచనలు ఇస్తాడు ఈ సమయంలో. అలా మీరు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే అక్కడ పంచమ స్థానంలో శని తక్కువ అష్టక వర్గ బిందువులు ఇచ్చాడు అని అర్థం. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. తర్వాత మీకు ఈ సమయంలో ఏ దశాభుక్తి జరుగుతుందో కూడా అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే పంచమ స్థానంలో మనకి ఈ యొక్క ఇన్వెస్ట్మెంటు, తర్వాత షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే సూచనలు, బెట్టింగ్లు కట్టడం లాంటివి, బెట్టింగ్లు ఆపిల్ జోలికి వెళ్ళకండి, చాలా ఇబ్బందులు పడతారు, మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఇలాంటివన్నీ వెళ్ళి డబ్బులు నష్టపోయి చాలా ఇబ్బందులు పడతారు. తస్మాత్ జాగ్రత్త. ప్రేమికులు ఎవరైతే ప్రేమించుకుంటున్నారో వాళ్ళకి కూడా చాలా సమస్యలు విడిపోయే సూచనలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకి మందబుద్ధి ఎక్కువైపోతూ ఉంటుంది. ఎంత ఎంత చదువుకున్నా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటారు. Because of పంచమ స్థానంలో శని వక్రిస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా ఉండండి. ఏదో తెలియని స్ట్రెస్కి గురి అవుతారు పంచమ స్థానంలో వక్రించిన శని వలన. ఏదో తప్పు చేశాను నేను, ఎందుకు తప్పు చేశానో ఏంటో, ఆ సైట్ ఎందుకు తీసుకున్నానో, తర్వాత ఎందుకు నేను ఇన్వెస్ట్మెంట్ చేశానో అనే ఒక బాధలు పెరిగిపోతూ ఉంటాయి ఈ సమయంలో. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటివి కూడా మీరు ఫేస్ చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. ఆర్థిక నష్టము ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. ఉద్యోగంలో స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి కూడా ఉద్యోగం దొరకడము కొంచెం డిస్టర్బెన్సెస్గా మారిపోతూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా నేను లాస్ట్లో చెప్పే పరిహారాలు మీరు చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకోవాలి. మెయిన్ పంచమ స్థానంలో శని వక్రించాడు, జాగ్రత్తగా ఉండాలి. అర్ధాష్టమ రాహు, సైట్ వ్యవహారాలు, ఇన్వెస్ట్మెంటు, కొత్తగా ల్యాండ్ కొనుక్కోవాలి, సెకండ్ హ్యాండ్లు వాహనం కొనుక్కోవాలి, ఇవన్నీ చేయకండి. తర్వాత సర్పబాధలు పెరిగిపోతూ ఉంటాయి. సర్పాలు ఎక్కువ మీ కంటికి కనిపించడం లాంటిది, ఇలాంటివి ఎక్కువగా మీకు ఉంటాయి. లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఆ లీగల్ ఇష్యూస్ ఫేస్ చేయడం వలన పంచమ స్థానంలో ఉంటున్న వక్రించిన శని వలన తెలియని ఆలోచనలు, భ్రాంతి, ఒక భయము ఏర్పడుతూ ఉంటుంది. సో ఇలా వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు ఈ సమయంలో ఏది ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసి ఎక్స్ట్రాలు మళ్ళీ ఏదో ఒకటి చేద్దామని వెళ్ళి మళ్ళీ ఏది మీరు ఆలోచించకుండా వెళ్ళకండి. పక్కన కుటుంబ వ్యక్తుల సహాయ సహకారాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ వాహనం విషయంలో ఇబ్బందులు, మీరు జాబ్ చేసే చోటు కావచ్చు, లేదా ఇల్లు మార్పిడి ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఉన్న ఇల్లు మీరు వదిలేసి ఎక్కడైనా దూరపు, అంటే మీరు పక్కన ఎక్కడైనా వెళ్ళి కొత్త ఇల్లు తీసుకునే ప్రయత్నం, అంటే రెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే స్థలం మారుతుంది ఇప్పుడు ఈ సమయంలో, ఈ మాసంలో స్థాన సంచలన సూచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సో మీరు కూల్గా ఉండండి. ఆ ఇల్లు కూడా మీరు ఎక్కడైనా ఇప్పుడు రెంట్ తీసుకుంటున్నారు, రెంట్ ఇప్పుడు ఈ ఇల్లు ఇంట్లో ఉన్నారు, ఈ సమయంలో మీరు వేరే ఇంటికి వెళ్తారు, ఆ ఇల్లు వాస్తు చూసుకొని వెళ్ళండి, లేకపోతే మళ్ళీ ఇబ్బందులు పడాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి సో vruschika రాశి వాళ్ళు చూసుకుంటూ ముందడుగు ఆలోచిస్తూ వెళ్ళండి. పంచమ స్థానంలో శని ఉన్నప్పుడు, వక్రించినప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆయన వదలడండి. సో స్నేహితుల ద్వారా రాంగ్ ఇన్ఫర్మేషన్ రావడము, రాంగ్ కమ్యూనికేషన్ వలన మీకు మెంటల్ టార్చర్ మీరు ఫేస్ చేయవలసిన ప్రమేయము, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేయాలి. కొద్దిగా ఉద్యోగం చేసే చోటు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ సంఖ్య పెరగడం లాంటిది. ఈ సమయంలో జ్యోతిష్కుల దగ్గర వెళ్ళినా కూడా అక్కడ కూడా మీకు ఏది కొంచెం సరైన మార్గం దొరకదు. ఒకవేళ సరైన మార్గం దొరికినా మీరు ఆ ఒక పరిహారాలు కరెక్ట్గా మీరు చేసుకోలేరు. ఎందుకంటే అష్టమ స్థానంలో పంచమాధిపతి అయిన గురువు ఉండడము, తర్వాత ద్వితీయాధిపతి కూడా గురువు అయ్యి సో ఈ రాహు నక్షత్రంలో సంచారం చేయడం అనేది అంతగా బాగోలేదు. కాబట్టి ఇన్వెస్ట్మెంటు, షేర్ మార్కెట్ కావచ్చు, నేను స్థలం కొనుగోలు చేయాలి, అమ్మాలి, జాగ్రత్తగా ఉండండి. సో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ప్రతిరోజు 27 ఎరుపు రంగుల పూలు తీసుకొని నవగ్రహాలకి 27 ప్రదక్షిణాలు చేస్తూ ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక పువ్వును అక్కడ పెడుతూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః, ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అని మంత్రాన్ని చదువుకుంటూ 27 ప్రదక్షిణాలు చేస్తూ ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వు అక్కడ పెడుతూ ప్రతిరోజు కాలభైరవేశ్వర గాయత్రి మంత్ర పారాయణం చేసుకుంటూ తర్వాత కాళికా అమ్మవారికి లేదా మీ గ్రామ దేవతకి మంగళవారం శుక్రవారం పూట ఎరుపు రంగుల పూలని అర్పిస్తూ ఉండి తర్వాత ప్రతిరోజు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత ఒక బుక్ మీరు కొనుగోలు చేసుకొని ప్రతిరోజు ఒక చాప్టర్ చదువుతూ వెళ్ళండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.